Audio Jungle.
ఇక్కడ
Big breaking news చూస్తున్నాం. ఈ నెల ఇరవై లోపు ప్రభుత్వ భూమిలో కట్టిన డీమార్ట్ అనుమతులు రద్దు చేయాలి, లేకుంటే పదివేల మందితో డీమార్ట్ను కలెక్టరేట్ను ముట్టడిస్తామని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు.
దాదాపు కోట్ల రూపాయలు
కలెక్టర్ స్పందించకుంటే అదే మార్చ్ ఇరవైన కలెక్టరేట్ దగ్గర నిరాహార దీక్ష చేస్తామని, అలాగే వెంకటాపూర్లో ప్రభుత్వ భూమి అసైన్ భూములలో అక్రమాలపై చర్యలు తీసుకోవాలని, గాజులపేటలో శ్రీకృష్ణ దేవాలయంకు సంబంధించిన ఎనిమిది ఎకరాల దేవాలయ భూమి ఆక్రమణపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శాతం
డీ వన్ పట్టాల పేరుతో జరిగిన ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని, చేసినన్ని పాపాలు చేసి ఇప్పుడు తప్పించుకునేందుకు ఇంద్రకరణ్ రెడ్డి రాజకీయ నేత పార్టీ మారే ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని జిమ్మికులు చేసినా మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని విడిచిపెట్టే ప్రసక్తి లేదని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు.
ఆర్డీఓకి నేను ఆధారాలతో సహా డాక్యుమెంట్లతో సహా సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు ఒప్పుకొని డీమార్ట్ మొత్తం ప్రభుత్వ భూమిలో కట్టినరు, వెంటనే పనులాపమని చెప్పి చెప్పారు. దాని తర్వాత ఆర్డీఓ వెళ్ళారు, అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళారు, ల్యాండ్ అండ్ రెవెన్యూ ఎంఆర్ఓలు వెళ్ళారు, మున్సిపల్ కమిషనర్ వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు పని ఆపడం లేదు. ఇది ప్రభుత్వ భూమిని పూర్తి ఆధారాలతోటి కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డు పెట్టడం లేదో నేను అడుగుతా ఉన్నాను. ఈ నెల ఇరవయో తారీఖు లోపల ప్రభుత్వం ఆ భూమిని స్వాధీనం చేయకుంటే పదివేల మందితోటి డీమార్ట్ని ముట్టడించడమే కాదు, కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించబోతున్నాం. ఇరవై తారీఖు లోపల డీమార్ట్ పనులు ఆపేసి ఇరవై తారీఖు లోపల డీమార్ట్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుంటే పదివేల మందితోటి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయబోతున్నామని చెప్పి, ఎవ్వడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఎంత చిన్న ఆఫీసర్ అయినా వదిలిపెట్టే సమస్య లేదు. తప్పు చేసినప్పుడు నేను బాటంగానే నేను కలెక్టర్కి బాటంగానే ముఖ్యమంత్రికి నేను దీని మీద ఎంక్వైరీ పెట్టమని చెప్పేసి లెటర్ రాసింది మాట మీకు తెలుసు. దాని మీదనే ఎంక్వైరీ నడుస్తున్న మాట మీకు తెలుసు. ఎవరో వాళ్ళ వాళ్ళది వాళ్ళు మేము మేనేజ్ చేసుకుంటామని వాళ్ళు అనుకుంటే వాళ్ళ కర్మ. ఎట్టి పరిస్థితిలో ఈ ఎంక్వైరీ ఆపే సమస్య లేదు. వాడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. ఎంత పెద్ద నాయకుడైనా వాడి భూమి ప్రభుత్వ పరం చేయక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాను. ఐదు వందల ముప్పై ఐదు సర్వే నంబర్లో యథేచ్ఛగా ప్రైవేట్ ప్లాట్లు వేసుకొని అమ్మకం చేస్తూ ఉంటే ఇప్పటికీ నాలుగు సార్లు కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు దాని మీద స్పందించడం లేదని తెలియజేస్తూ ఉన్నాను. నిర్మల్లో సర్వే నంబర్లతో సహా గాజులపేట శివార్లో నేను ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి శ్రీకృష్ణ మందిరానికి చెందినటువంటి ఎండోమెంట్కి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ భూమి, మా దేవుడి మాన్యాలు, మా హిందూ ధర్మానికి చెందిన దేవుడి మాన్యాలు ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమిని కొంతమంది స్వార్థపరులు తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసుకొని ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అక్కడ ప్లాట్లు బట్టి పోసి ప్లాట్లు చేస్తూ ఉంటే దాని మీద సర్వే నెంబర్లతో సహా డాక్యుమెంట్లతో సహా కలెక్టర్ గారికి నేను నెల రోజుల క్రితం సబ్మిట్ చేసి, నేనే స్వయంగా వెళ్ళి సబ్మిట్ చేస్తే రేపటి లోపల పూర్తిగా దాన్ని ఆపేస్తామని చెప్పి ఇప్పటి వరకు దాన్ని స్వాధీనం చేసుకోలేదు కదా. ఇరవై తారీఖు రోజు వరకు దానికి కంచె వేయకుంటే కలెక్టర్ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష కూర్చోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. డి వన్ పట్టాల మీద ఇప్పటికే ఐదు వందల చిల్లర డి వన్ పట్టాలని మేము ఐడెంటిఫై చేసినామని చెప్పినటువంటి కలెక్టర్ గారు ఎందుకు బయట పెడతలేరు? డి వన్ పట్టాలని ఎందుకు బయట పెట్టేసి వాటిని ప్రభుత్వ భూములుగా మీరు ప్రకటించడం లేదో దీనికి సమాధానం చెప్పాలి. లేకుంటే అదే మార్చి ఇరవయో తారీఖు రోజు మహేష్ అన్న అక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష కూర్చోబోతుండని తెలియజేస్తా ఉన్నా. దగ్గర టౌన్షిప్లో ఐదు వందల ముప్పై ఐదు, ఐదు వందల ముప్పై నాలుగు సర్వే నంబర్లు, అయ్యప్ప టెంపుల్ దగ్గర దివ్య గార్డెను, అంతేకాకుండా మురళీధర్ రెడ్డి పిల్లల పేరు మీద, భార్య పేరు మీద ఉన్నటువంటి అసైన్ భూముల్లో మట్టి లింపి, అసైన్ భూములులో మట్టి లింపి దానికి సప్లిమెంటరీ సేతువాలు తీసుకొని డాక్యుమెంట్లను పూర్తిగా ఫ్యాబ్రికేట్ చేసి ఇవాళ కోట్ల రూపాయలకు ఆ భూమిని విక్రయించే ప్రయత్నం చేస్తున్నారు కదా. దాని మీద కూడా ఆధారాలతో సాయించారు. ఎందుకు దాన్ని స్వాధీనం చేసుకోవడం లేదు నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ బయట పెడుతున్నానని చెప్పేసి ఒక ముసలి నక్క మళ్ళీ పార్టీ మార్చే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఎన్ని పార్టీలు మారినా ఈరోజు నేను నా ప్రజలకు మాటిచ్చిన ప్రభుత్వానికి చెందిన భూములు ప్రభుత్వానికి ఇప్పిస్తా, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం నేను పోరాటం చేస్తా అని చెప్పినా ఆ మాట కట్టుబడి ఉన్నా ఈ ప్రభుత్వ భూముల్ని, ఈ అసైన్ భూముల్ని నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు కాపాడి రేపు రాబోయే తరాలకు బడుగు బలహీన వర్గాల స్వ స్వలాభం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఇండ్ల కోసం కానీ, రేపు వారి సొంత ఇండ్ల కళ నిజం చేయడానికి కానీ ఈ భూముల్ని వారికి ఉపయోగపడే విధంగా వాటిని మేము సద్వినియోగం చేసే విధంగా ఆ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ తీసుకునే విధంగా మేము అందరం కలిసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.
ఎన్ని పార్టీలు మారినా నువ్వు చేసిన తప్పుల్ని మాత్రం కప్పిపుచ్చుకునే సమస్య లేదు. ఎన్ని పార్టీలు మారినా నిన్ను వదిలే సమస్య లేదు. నీ మీద న్యాయ పోరాటం చేయాల్సిందే. నిన్ను నువ్వు చేసిన తప్పులకు నిన్ను బొక్కలు పోయించాల్సిందే. ఖచ్చితంగా దానికోసం ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చేసిన తప్పులు మానవు, పార్టీలు మారడం కాదు. ప్రజలు నీకు ఇంత పెద్ద శిక్ష వేసినా కూడా నీకు సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళా ఇంకా ముసలితనంలో డెబ్బై ఆరేళ్ళ పెద్ద మనిషికి ఇంకా ముసలితనంలో ఇంకా తప్పుడు ఆలోచన ఎన్ని చేసినా కూడా ఆయన చేసిన పాత తప్పులు పాపాలు కడుక్కుంటా అనుకుంటుండేమో కానీ కడగడం సాధ్యం కాదు. పాపాలు ఇన్ని అన్ని కావు. వాటిని తీస్తా పోతుంటే చిత్రగుప్తుడి చిట్టాలాగా వెళ్తా పోతున్నాయి. దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉన్నాయి. అవసరమైతే దాని మీద విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీస్ వేస్తాం. అవసరమైతే దీని విషయంలో నేను అసెంబ్లీలో ఆయన మాట్లాడితే తప్ప ఇడిచిపెట్టే సమస్య లేదని చెప్పి తెలియజేస్తూ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.